అగ్ని పరీక్షలో ఎవరు బాగా చేశారు అనిపించారు మీకు? ఎవరు బాగా నచ్చారు?
ఆమ్, అగ్ని పరీక్ష స్టార్ట్ అయినప్పుడు చాలా వరకు కూడా ఆ, శ్రీజ.
బిగ్ బాస్ చూసారా ఈ టూ డేస్ చూసారా?
టూ డేస్ ఎవరిదండి?
దమ్ము శ్రీజ ఎలా పర్ఫార్మెన్స్ ఎలా ఉందండి?
దమ్ము శ్రీజ.
దమ్ము శ్రీజ.
దమ్ము శ్రీజ నాకు అన్నిట్లో నచ్చింది ఏంటంటే గనక జరిగిన అన్నిట్లో ఫుడ్ విషయంలో ఒకటైతే జరిగింది కదా. సో ఉన్న పలంగా తినే ఫుడ్ని అంతా ఆపేయమని చెప్పడం అయితే జరిగింది. సో మన కామనర్స్ ఎవరైతే ఉన్నారో అందులో చేసేవాళ్ళు, ఆ లైక్ అప్పట్లో సెలబ్రిటీస్ ఎలా చేసేవారు అంటే ఆపే అంటే ఆపే అన్నట్టే ఉండేవారు. కానీ మన కామనర్స్ ఎలా ఉన్నారంటే ఏమైనా పర్వాలేదు మేము చూసుకుంటాం, ఫుడ్ తిండిది లాక్కుంటే మాకు నచ్చలేదు, మేము అది చేయవద్దు, తినండి అని చెప్పేసి చెప్పారు. సో మన కామనర్స్ మినిమం కన్సర్న్, అసలు వాళ్ళకి బిగ్ బాస్ తర్వాత ఎటువంటి ఆదేశాలు ఇస్తాడో వాళ్ళకి తెలీదు.
కామెడీ కొంచెం.
అయినా సరే మీరు ఫస్ట్ తినండి, తిన్న తర్వాత ఏదైనా, సారీ తిన్న తర్వాత ఏదైనా అని చెప్పేసి వాళ్ళకి సపోర్ట్ చేశారు చూడండి. ఆ విధానం అయితే నాకు బాగా నచ్చింది.